జిల్లాలోని ఆత్మకూరు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ దుర్గాప్రసాద్ పై సస్పెన్షన్ వేటు పడింది. ఆయన్ను సస్పెన్షన్ చేస్తూ మంగళవారం వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు.
ఆత్మకూరు మండలం అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లిన బీఆర్ఎస్ నాయకులపై పోలీసులు తప్పుడు కేసులు బనాయించి వారిపై విచక్షణ రహితంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించి చితకబాదిన అక్రమ కేసులు బనాయించారని ఆరోపిస్తూ పోలీస్ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డితో పాటు ఇతర నేతలు ఫిర్యాదు చేయగా ఈ ఘటనపై సిపి అంబర్ కిషోర్ విచారణకు ఆదేశించారు. మరోపక్క పోలీస్ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఐదున ఆత్మకూరు మండల కేంద్రంలో ఆందోళనకు బీఆర్ఎస్ పార్టీ చలో ఆత్మకూరు కార్యక్రమం పిలుపునిచ్చింది. ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో విచారణ అనంతరం ఆత్మకూరు ఎస్ఐ దుర్గాప్రసాద్ను విధుల నుంచి సస్పెన్షన్ చేస్తూ సిపి అంబర్ కిషోర్ తాజాగా ఉత్తర్వులు విడుదల చేశారు.